హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎపిసోడ్ వచ్చి రుద్రాని కావ్యని ఇంట్లో వాళ్ళ దగ్గర ఎట్లా ఇరికిచ్చింది అనేది సీరియల్లోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. అయితే నిన్న రాజు మెసేజ్ పెట్టాడు కదా కావ్యకి. అయితే కావ్య కళావతి గారిని ఒకసారి కలవాలంటే తను ఏమనుకుంటుందో అని మెసేజ్ పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు కావ్య అక్కడ, నువ్వు నా మగడవే కదరా బాబు, నువ్వు ఎక్కడ పిలిచినా నేను వస్తానురా బాబు అనేసి, నువ్వే ముందు మెసేజ్ చేయాలి, నేను రమ్మంటే అది చాలా బాగోదు కదా అనేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. సరే అనేసి రాజు ఇక ఈ టెన్షన్తో నేను తట్టుకోలేను, నాకు తలనొప్పి బాగా వచ్చేస్తుంది అని చెప్పి ఏదైతే అదే అయింది, మిమ్మల్ని ఒకసారి నేను కలవాలి అనేసి పెడతాడు అనమాట మెసేజ్. అప్పుడు కావ్య అంటుంది, నన్ను మీరు కలవాలా అసలు ఎందుకని అంటుంది. కలిసిన తర్వాత చెప్తాను కదా ఎందుకని అని రాజు మెసేజ్ పెడతాడు. అప్పుడు కావ్య ఎలా అంటుంది, గతం మర్చిపోయాడు కానీ ఈ మొండితనం మాత్రం మర్చిపోలేదు, సరేలే ఈ ఒక్కసారికి మనమే తగ్గుదాం, ఎక్కడ కలుద్దాం అనేసి కావ్య మెసేజ్ పెడుతుంది అనమాట. అప్పుడు రాజు మణికొండ కాఫీ షాప్ అంటాడు. అయితే సరే ఓకే అని చెప్పి గుడ్ నైట్ అని చెప్తుంది అనమాట కావ్య. అప్పుడు రాజు కూడా ఓకే గుడ్ నైట్, రేపు కలుద్దాం బాయ్ అని పెట్టేసి మెసేజ్ ఇక అయిపోతుంది అనమాట. తర్వాత యామిని ఉంటుంది కదా, యామిని మమ్మీ డాడీ మొత్తం ముగ్గురు ఒక రూమ్లో ఉండి, అసలు డాడీ నిన్న మీరు అసలు ఏం చేయాలనుకుంటున్నారు, రాజు తన నేను ఎవరినైనా ప్రేమించానా లేకపోతే తను కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు మీరు ఎందుకు ఎవరు లేరు, యామిని నీ ప్రే ప్రేమించావు, యామినిని పెళ్లి చేసుకుంటావని మా అందరికీ తెలుసు అని చెప్పకుండా మీరు కావ్య గురించి ఎందుకు చెప్పాలనుకున్నారు డాడీ అని అంటూ యామిని అడుగుతుందనమాట. నేను అడిగినప్పుడు రాజుని తన భార్యని విడదీస్తున్నాను కదమ్మంటే, రాజు కాదు డాడీ రామ్, రామ్ అని మాత్రమే మీరు పిలవండి, రాజు ఇక లేడు, రామ్ మాత్రమే. అదేనమ్మా అతను తను బాధపడుతుంటే చూడలేక నిజం చెప్పాలనుకున్నా అంతే అమ్మా. అంటే నేను అన్యాయం అయిపోయినా పర్లేదా డాడీ, నేను అతను ప్రేమించిన తర్వాత ఎన్ని రిస్కులు ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలుసు కదా, ప్రాణంతో పోరాడి మరి నా రాజును కావాలనుకుని ఆయన కోసమే నేను బ్రతికొచ్చాను. దేవుడు ఈ విధంగా అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని కూడా మీరు తీసేస్తున్నారు డాడీ, అసలు రాజుకి నిజం ఎందుకు చెప్పాలనుకుంటున్నారు, నేను సంతోషంగా ఉండటం మీకు ఇష్టం లేదా అని అడుగుతారు. అడిగితే యామిని తన తండ్రి ఇలా అంటాడు, నువ్వు సంతోషంగా ఉండాలనే కదమ్మా, మళ్ళీ రాజుకి మీ ఇద్దరికి పెళ్ళైన తర్వాత గతం గుర్తొచ్చి నా భార్య కావ్య నువ్వు కాదు అంటే నీ జీవితం ఎక్కడ అన్యాయం అయిపోతుందని బాధతో నేను అట్లా చెప్పవలసి వచ్చిందమ్మా అంటాడు. ఇదంతా వద్దు డాడీ, నేను సంతోషంగా ఉండడం మీకు ఇష్టం లేదు అంటూ ఓవర్గా రియాక్ట్ అయిపోతుంది అనమాట యామిని. తనకు అసలు కొద్దిగా తెక్కు ఉంది కదా. అయితే అక్కడ ఫ్రూట్స్ దగ్గర చాక్ కనబడుతుంది అనమాట. ఆ చాక్ తెచ్చి ఇట్లా బెదిరిస్తుంది అనమాట.
చెయ్యి పైకెత్తి చాకుతో. అప్పుడు వాళ్ళ మమ్మీ అంటుంది, మా బేబీ డాడీని చంపేస్తావా ఏంటి అంటే, నేనంత మూర్ఖురాలను కాదు మమ్మీ, డాడీని అసలు ఏమీ చేయను, నన్ను నేనే శిక్షించుకుంటా అంటూ చెయ్యి కోసుకోపోతుందనమాట. అప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు ఆపుతారు, వద్దు బేబీ, అసలు ఎందుకు ఇలా ప్రయత్నిస్తున్నావు, ఎందుకమ్మా చనిపోవాలనుకున్నా, అంతా మీ వల్లే డాడీ, నా రాముని నా దగ్గర నుంచి దూరం చేస్తున్నారు మీరంటే. అప్పుడు ఇక తన తండ్రికి కోపం వచ్చి, వద్దమ్మా నీకు ఈ పరిస్థితి వద్దు, నాకు రామ్ ఎలాగైనా సరే తన గతంతో నాకు పని లేదు, నీకు తనకి పెళ్లి చేసే బాధ్యత నాది, నా కూతురు సంతోషమే నాకు కావాలి, ఎవరేమైపోయినా నాకు అనవసరం అంటూ వాళ్ళ డాడీ కూడా ఎమోషనల్ అయిపోతాడనమాట. అంటే ఆ విధంగా బ్లాక్మెయిల్ చేస్తుందనమాట యామిని. తన తండ్రి కూడా తన మూర్ఛలో పడిపోయి, సరే అమ్మ నువ్వు ఎలా అంటే అలా అంటే, అయితే మా పెళ్ళికి నువ్వు అడ్డు రావు కదా డాడీ, రాజుకి గతం గురించి చెప్పవు కదా డాడీ అంటుంది. నేను అసలు చెప్పనమ్మా అంటే, ఒట్టు డాడీ అంటే రాజుకి నాకు పెళ్లి చేస్తా నా మీద ఒట్టే డాడీ అంటుందన్నమాట యామిని. అప్పుడు తన తండ్రి కూడా ఒట్టేస్తాడు, నీకు రాముకి పెళ్లి చేస్తా అమ్మా, నేను తన గతం గురించి తనకు చెప్పను అని ఒట్టేస్తాడనమాట. ఒట్టేసిన తర్వాత ఇక ఆనందంతో యామిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యామిని తల్లిదండ్రులు మాట్లాడుకుంటారు, తను బాధపడుతుందని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు ఎడదీయవలసి వస్తుంది అనేసి అంటుంది. ఇంకా చాలండి ఊరుకోండి, నా మన బేబీ సంతోషంగా ఉండడమే కావాలి, ఎవరేమైపోతే మనకేంటి, మన బేబీ మన అల్లుడు గారు మన కళ్ళ ముందే సంతోషంగా ఉండాలి, ఎవరి గురించి ఆలోచించి మన బేబీని ఇబ్బంది పాలు చేయడమేనా మీకు ఇష్టం అనేసి ఇక మాట్లాడుతూ ఉంటారనమాట. సరే ఇక ఎలా జరగాలంటే అలా జరుగుతుంది అని అంటాడు యామిని తండ్రి. ఇక కావ్యకి అక్కడ నిద్ర పట్టదనమాట. అసలు తనను పొద్దున కలవాలి, ఏం మాట్లాడాలి, అసలు ఏ విధంగా రెడీ అవ్వాలి, తనని ఎలా మీట్ అవ్వాలి అనేసి ఇక్కడ యా కావ్య అలా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఈ పక్కన రాజు కూడా బెడ్ మీద మంచం మీద అటు ఇటు దొర్లుతూ, అసలు తనను కలవాలంటే నాకు ఎందుకు ఇంత సంతోషం వస్తుంది, నేను అందరినీ మర్చిపోయాను, తనని మర్చిపోలేదా, అసలు నా గతం గురించి తనని అడిగితే ఏమైనా సమాధానం దొరుకుతుందా, అసలు తనను కలుస్తానంటే ఆ ఎగ్జైట్మెంట్కే నాకు నిద్ర రాలేదు, సంతోషం ఎక్కువైతే ఇలానే ఉంటుందిరా రాము అంటూ అటు ఇటు దొర్లి ఇక లాభం లేదు పడుకోవాలి, తొందరగా లేచి తనని కలవాలి కదా అనేసి ఇక పడుకుంటారనమాట. ఇకపోతే తెల్లారవగానే కావ్య చాలా అందంగా రెడీ అవుతుందనమాట. పువ్వులు బొట్టు పెట్టుకొని పట్టు చీర కట్టుకొని ఇక కిందకు వస్తూ ఉంటుంది. హాల్లో రాజు తండ్రి, తల్లి, బాబాయ్, పిన్ని, అమ్మమ్మ గారు, రుద్రాణి, రాహుల్ అందరూ ఉంటారనమాట. అప్పుడు రుద్రాణి ఎలా అంటుంది, ఏమిటో పెళ్ళికో పేరంటానికి వెళ్ళినట్టుగా నీ కోడలు రోజు రోజుకి ఇంత అందంగా రెడీ అవుతుంది ఏమిటో అంటుందన్నమాట. అప్పుడు అందరూ ఒకసారి కావ్య వైపు చూస్తారు. కావ్య కిందకు వస్తున్నప్పుడు అయ్యయ్యో వీళ్ళందరికీ నా భర్త బ్రతికే ఉన్నాడని చెప్పాను కానీ ఆయన కలుస్తాక వెళ్తున్నానని ఆనందంతో ఇంతలా రెడీ అయిపోయాను. ఇప్పుడు వీళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో ఏంటో, ఈ రుద్రాణి ఉందే ఎక్కడికక్కడే నన్ను ఇరికిస్తుంది, అసలు ఏం చేయాలో ఏంటో అని ఆలోచనతో అలా కిందకు వస్తూ ఉంటుందన్నమాట కావ్య. అప్పుడు కావ్యని అమ్మమ్మ గారు ఎలా అంటారు, కావ్య ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నావమ్మా, లేకపోతే బర్త్డే పార్టీలకు కానీ వెళ్తున్నావా అని అడుగుతారు. లేదమ్మమ్మ గారు అని అంటుంది కావ్య. మరి ఎందుకో ఇంతలా రెడీ అయ్యి వెళ్ళావు, ఏ పెళ్ళిళ్ళకో పేరంటాలకో? అయినా నాకెందుకులే అమ్మ, ఇంట్లో మీ అత్తమామలే పట్టించుకోరు, ఇక నాకెందుకు, ఆవ ఆవకాయలో ఆవగింజంత దాన్ని, ఇక నాతో నీకు పనేముందిలే అనేసి అంటుంది. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, మీరు అందరి మీద నోరు పారేసుకోవడమే కానీ మీ పని, మీకు ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా మీరు తెలియదు అత్తయ్య గారు, మీరు సైలెంట్గా ఉంటారా అని గట్టిగా అరుస్తుంది స్వప్న. అప్పుడు కావ్య ఇలా సమాధానం చెప్తుంది, రుద్రాణి గారు మీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు అనేసి అలా అత్తయ్య గారి వైపు చూసి, అత్తయ్య గారు నేను ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా మీకు సమాధానం నేను చెప్పాలి. ఆయన లేరని బాధలో కొని ఆఫీస్ పనులు ఎక్కడ ఎక్కడి అక్కడే ఉన్నాయి, అందుకని ఆయన బాధ్యత నేను తీసుకోవాలని ఆఫీస్కి వెళ్ళొస్తాను అత్తయ్య గారు, మీకేమైనా అభ్యంతరం అయితే చెప్పండి, నేను ఇంట్లోనే ఉండిపోతాను, ఇంకెక్కడికి వెళ్ళను అంటుంది కావ్య. అప్పుడు అమ్మమ్మ గారు ఇలా అంటారు, నువ్వు ఎంత తొందరగా కోలుకొని అంత సంతోషంగా ఉండడమే మాకు కావాలి, నువ్వు అంత సంతోషంగా ఆఫీస్కి వెళ్తానంటే ఇక్కడ ఎవ్వరూ ఆపు చేయరు కావ్య, నువ్వు వెళ్ళిరా అమ్మ అంటే సరే అమ్మమ్మ గారు అత్తయ్య గారు వెళ్ళొస్తాను అంటూ కావ్యగా బయలుదేరి వెళ్ళిపోతుందనమాట. అప్పుడు రుద్రాణిని తన కొడుకు రాహుల్ ఇలా అంటారు, ఒరే కావ్య రోజు ఇలా రెడీ అయ్యి వెళ్తుంది, వాడు రామ్ రాజు బతికే ఉన్నాడా అంటుంది, అసలు ఇదంతా ఏం చేస్తుందో అర్థం కావట్లేదు అంటే ఆఫీస్ పైన ఉంది కదా మమ్మీ, ఆఫీస్లో ఏదైనా మీటింగ్ ఉందేమో అందుకే ఇంతలా రెడీ అయ్యి వెళ్తుంది అని అంటాడు రాహుల్. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, కావ్య ఒక విధంగా నాకు శత్రువేమో కానీ అది ఎవరినైనా మనుషులు ప్రేమిస్తుందిరా, గౌరవిస్తుంది, తన డబ్బు కోసం క్యారెక్టర్ మార్చుకునే మనిషి కాదు, తన వ్యక్తిత్వం వేరే. అంటే మరి ఏం చేద్దాం మమ్మీ, తనని ఫాలో అవుదామా అని అంటాడు. సరే ఇన్ని రోజులకు మంచి పని చేసావురా రాహుల్, పద తనని ఫాలో అవుదామంటూ వెళ్తారనమాట. ఈ లోపల రాజు కూడా అక్కడ బయలుదేరుతాడు కదా, అప్పుడు హాల్లో కానీ ఎవరైనా ఉన్నారా ఏంటని చూసుకుంటూ ఉంటాడనమాట. ఇంతలో అంకుల్ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు బాబు అంటే, నేనా అంకుల్ ఎక్కడికి లేదంటే ఈ లోపల మళ్ళీ తల్లి వచ్చి అల్లుడు గారు మీకేమైనా టిఫిన్ పెట్టమంటారా అని అడుగుతుంది అనమాట. లేదా ఆంటీ గారు అంటే సరే ఈ రోజుతో ఇక్కడితో సీరియల్ అయిపోయింది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ కొట్టండి. Bye friends.